అంటే మరి పది పదాలు ఇవ్వాలి కదా, ఆయన నాలుగే ఇచ్చారు, మిగిలిన ఆరు పదాల పరిస్థితి ఏంటి?
వారు అన్ని పదాలు ఇచ్చారు, మాట్లాడుతూ అన్ని పదాలు ఇచ్చారు. పైగా
అంటే అన్ని పదాలు ఇస్తే ఒక ఇబ్బంది ఉంది, పద్యం చెప్పడానికి ఏముండదు, ఆ పదాలు సరిపోతాయి పద్యంలో, అందుకని నాలుగుతో సరిపెట్టుకున్నా.
యథా సొద రొద పొద సాంకేతిక విషయానికి సంబంధించి, అంటే ఏమైనా నిర్దిష్టంగా ఏమైనా ఇంజనీరింగ్ సంబంధించి
సాంకేతిక విద్య లేదా సాంకేతిక విజ్ఞానం, అంతవరకు సౌలభ్యం కలిగించారండి వారు.
ప్లస్ తరింప, ఆయదరింప, ఆయదరిం ఆయదరింపజేయ ప్రాతిగ దేశమున్నిలుపు పద్ధతి నాయదరింపజేయ సాం. శాంతము శాంతము ప్రాతిగ దేశమున్నిలుపు పద్ధతి నాయ తరింపజేయు సాం అని. తరింపజేయు, తరింపజేయ ఏదైనా పర్వాలేదు. దేశాన్ని గొప్పగా నిలపడానికి, దేశాన్ని దృఢంగా నిలపడానికి కావాల్సింది వైద్యం అయితే, దేశాన్ని అభివృద్ధి పదం పథంలో తీసుకెళ్ళడానికి కావాల్సింది సాంకేతికత. అందుకని ప్రాతిక దేశము నిలుపు పద్ధతి నాయ తరింపజేయు సాం అని. ఆయే తరింపలో ఆయదరింపలో యద వచ్చింది.
ఆయే తరింప అనేది దా అవుతుంది, తా కాస్త, అందువల్ల యద. వారిచ్చిన నాలుగు పాదాల్లో మొదటి పాదం మొదటి పదం యద.
హార్ట్ బ్రేక్ చేశారు మీరు.
హార్ట్ బ్రేక్ చేశారు వారు, బ్రేక్ చేయమన్నారు.
హార్ట్ బ్రేక్.
సుశ్లోక సాహితి గారు.
అవధాని గారికి నమస్కారం. గురుతుల్యులైన పెద్దలందరికీ ఇక్కడ నమస్కారం. మల్లాప్రగడ వారి ప్రవచనాలు మేము వింటూ ఉంటాం. అలా మా భక్తి ఆహ్, అలా అలా మీరు మాకు మా ఇంట్లో మా పరిచయం మా మా పెద్దవారు మా ఇంట్లో ఉన్నవారే. ఆహ్, నమస్కారాలు, ప్రణామాలు. ఆహ్, సభ సభలో ఉన్న వారందరికీ కూడా నమస్కారం.
నేను వర్ణనాంశంలో ఇవ్వబోతున్న కొంచెం ఉపోద్ఘాతం కూడా ఇస్తాను. భాగవతంలో ప్రహ్లాదుడు ప్రహ్లాద చరితంలో
అమ్మ, దాని పేరు దూరశ్రవణ యంత్రం, కానీ మరీ దూరంగా పెడితే కష్టం.
హిరణ్యకశిపుడు చిన్ని ప్రహ్లాదుడిని సముద్రంలో పడేసిన పాలకడిలలో విష్ణుమూర్తి పాలకడిలో ఇలాగే ఉంటుందేమో అని ఊహించుకున్నాడు, బయటకు వచ్చేసాడు. హోళికాదేవి హోళిక అతనిని అగ్నిలో తీసుకువెళ్ళినా సుదర్ సుదర్శన చక్రం ఇలాగే మెరుస్తుంది కాబోలు అనుకున్నాడు, బయటికి వచ్చేసాడు. అదే పట్టుకొని శంకరాచార్యుల వారు కూడా సగం కాలిపోతున్న అతని దేహం మనకందరికీ కరావలంబ స్తోత్రం ఇస్తూ నరసింహుని నమ్ముకొని తిరిగి తేజోవంతమైన కావి కాయాన్ని పొందాడు. అయితే ఎంత మాత్రమున ఎవరు తలిచినా అంత మాత్రమే హరి. అంత నరసింహుణ్ణి ఉగ్రరూపంలో చూడగలిగాడు హిరణ్యకశిపుడు, ఎప్పుడు స్తంభం విరిగి ప్రత్యక్షమైనప్పుడు. కానీ ప్రహ్లాదుడు భయపడ్డాడా? భయపడి ఉండడు. నాకు నమ్మకంగా ఉంది అతను భయపడి ఉండడు. ఎందుకంటే నరసింహస్వామి అతనికి ఉగ్రరూపంగా కనపడి ఉండడని నేను అనుకుంటున్నాను. అతనికి ఎలా కనిపించి ఉంటాడో ఊహించండి. పోతన గారి ఊహని మీరు కలుపుకోండి, మీ మీ కొత్త ఊహలు ఏమైనా ఉంటే వర్ణించండి అందులో వేసి.
బాగుంది వర్ణనాంశం.
మత్త మత్త కోకిలలో వినాలని ఉంది, నేను రోజు పాడుకునే పాటలా కావాలి నాకు.
స్వామి వచ్చాడు. మనకి చాలా అనుమానాలు వస్తాయి. ఆయన పెద్ద రాక్షసరాజు కదా, అంత ఆయన అంతటి ఆయన నిర్మించుకున్న సభాభవనం చేత్తో, అందులో ఉన్న స్తంభం ఇలా చేత్తో కొడితే బద్దలైపోయింది అని సినిమా వాళ్ళేనేమో కనీసం గద పెట్టి కొట్టినట్టు చూపిస్తారు. కానీ భాగవతం ప్రకారం గదతో కొట్టల, అరచేత్తో కొట్టాడు. అంటే
దిగ్గజి దంతభేదన పాటవ ప్రశస్తంబగు హస్తంబున సభామంటప స్తంభంబున వ్రేసిన అని.
అంటే పైన కొట్టిన దెబ్బకి బ్రద్దలు కాలేదు, అది లోపల నుంచి నరసింహుడు బ్రద్దలు చేసుకుంటూ వచ్చాడు. మామూలుగా ఏంటంటే అంటే స్తంభించిపోయిందంటాం మనం, అంటే కరడుగట్టుకుపోయిందనమాట. కరడుగట్టుకుపోయిన నాస్తికత్వాన్ని చీల్చుకుంటూ వచ్చిన దివ్యావతారం నరసింహావతారం. మరి ఆ ఉగ్రరూపాన్ని చూసి అందరూ భయపడ్డారు. లక్ష్మీదేవి కూడా ఆ సమయంలో కొంచెం భయపడింది. కానీ ప్రహ్లాదుడు ఏమీ భయపడలేదు. భయపడకపోవడానికి కారణం ఏంటంటే ఆయన ఉగ్రరూపంలో కనపడలేదు. బాగానే ఉందండి ఇంతవరకు. మరి ఏ రూపంలో కనిపించాడు మీరు చెప్పండి పద్యంలో, అది సంగతి.
మత్త కోకిల ఒక చాలా అందమైన ఛందస్సు. దాని స్వరూపం ఎలా ఉంటుందంటే మత్త కోకిల మత్త కోకిల మత్త కోకిల కోకిల మత్త కోకిల అలా ఉంటుందన్నమాట. చాలా అందంగా ఉంటుంది. అసలు ఒక చిన్న విశేషం ఇక్కడ, నేను కాలేజ్లో ఉన్నప్పుడు నేను అక్కడున్న టెక్నాలజీ లిటరరీ సొసైటీ అని అక్కడ సాహిత్య సంస్థ, దానిలో సభ్యుణ్ణి. అక్కడ సరే వినేవాళ్ళు తెలుగు వాళ్ళు తక్కువ కాబట్టి అక్కడ సభ్యులు హిందీ ఇంగ్లీష్ ఎక్కువ ఉంటారు, అంటే హిందీ వాళ్ళు ఎక్కువ ఉంటారు, హిందీ ఇంగ్లీష్ రాస్తుంటారు. సరే భారతీయ భాష కదా అని హిందీలో కూడా నేను రాస్తుంటాను. అయితే అక్కడ ఒక అవకాశం వచ్చింది. అక్కడ కావ్య సంధ్య అని ప్రతి సంవత్సరం ఒక సాహిత్య కార్యక్రమం జరుగుతుంది. అందులో హిందీ కా హిందీ హిందీ కవితలు చదువుతారు. అక్కడ మన ఛందస్సులను తీసుకెళ్ళి అక్కడ ప్రయోగం చేసి నేను కొన్ని హిందీలో కవితలు రాశాను. అలాగ మత్త కోకిల్లో సరస్వతి వందనని అక్కడ రాశాను అనమాట. అది ఉదాహరణకి ఎలా ఉంటుందంటే, मैं अशक्त तेरी स्तुति मैं करूं कैसे कहो तो माँ, है गला मेरा ये सूखा गीत बन के बहो तो माँ అని.
అద్భుతం.
जग के कण कण में सुनू माँ तेरी वीणा वादना, जग के कण कण में सुनू माँ तेरी वीणा वादना, भारती जीवन मेरा क्षण क्षण हो तेरी साधना, हर ग, हर करम पूजा तेरी, हर बात तेरी प्रार्थना, मन को मेरा सत्यलोक बना के उसमें रहो तो माँ, मैं अशक्त तेरी स्तुति मैं करूं कैसे कहो तो माँ అని. భాస్వర చక్ర చాప హలకులి శంకుశ జల జల రేఖాంకిత చారు చరణ తరుండును చరణ చంక్రమణ ఘన వినమిత విశ్వంభరాభర అలా వెళ్తూ ఉంటుంది. అక్కడ చివరిలో వారు ఒక గొప్ప మాట రాస్తారు. నరసింహస్వామి ఎలా వచ్చాడంటే, ప్రహ్లాద హిరణ్యకశిప రంజన భంజన నిమిత్త అంతరంగ బహిరంగ జేగీయమాన కరుణా వీరరస సంయుతుండును అంటారు. ప్రహ్లాదుడి కోసం ప్రహ్లాదుడిని రంజింపజేయడానికి మనసులో కరుణారసం పెట్టుకుని వచ్చాట, హిరణ్యకశిపుడిని సంహరించడానికి బయట వీరరసంతో వచ్చాడని చెప్తారు. కాబట్టి ప్రహ్లాదుడికి యం లబ్ధ్వా యం లబ్ధ్వా నాపరం యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థిత్వా న దుఃఖేన గురునాపి విచాల్యతే అని భాగవతంలో ఆత్మ సంయమయోగంలో ఒక మాట ఉంటుంది. అంటే ఏది పొందితే ఇంకా దానికంటే ఒక లాభం పొందాల్సిన అవసరం లేదు, దానికంటే ఒక అధికమైన విషయాన్ని పొందాల్సిన అవసరం ఉండదో, ఏది పొందితే ఎంత గొప్ప దుఃఖంతో అయినా మనస్సు చెలింపకుండా ఉంటుందో అదే యోగము అని భగవానుడు చెప్తాడు. ఆ యోగాన్ని ప్రహ్లాదుడు పొందాడు కాబట్టి హిరణ్యకశిపుడు ముంచితి వార్ధులన్ గదల మొత్తితి మీద నిభేంద్ర పంక్తి రొప్పించితి శస్త్రరాజి పొడిపించితి ఘోర దవాగ్నులందు త్రోయించితి పెక్కుపాట్ల నలయించితి చావద చావడదేమి చిత్రము అని చెప్పి చెప్పినా కూడా, అంటే ఇన్ని బాధలు పెట్టినా కూడా ప్రహ్లాదుడు భయపడలేదంటే అతను పొందిన యోగం అది. కాబట్టి అతడికి దర్శింపజేసినటువంటి యోగ నారసింహమూర్తి అతన్ని వర్ణించమని చెప్పారు.
పోతన్న గారు ఉట్టి అనువాదం చేశారు అని నమ్మలేం మనం. ఎందుకంటే ఆయన చిన్న చిన్న మాటలు మూలంలో లేనివి తగిలిస్తూ ఉంటారు.
ఈ హిరణ్యకశ్యపుడు రకరకాల హింసలు ప్రహ్లాదుడి మీద ప్రయోగించినప్పుడు అవి ఎందుకు అతనికి ఏమీ కాలేదు అనే దానికి ఓ కారణం ఊహించి ఆయన చాలా చమత్కారంగా ఒక చిన్న మాట చెప్పారు. పాపరహితుడైన పాపని రూపు మాపలేక అని. అంటే ఎవరికైనా ఒక దెబ్బ తగిలిందంటే, ఒక నష్టం వచ్చిందంటే ఎవరో కొట్టారని మనం అనుకుంటాం, కానీ కాదు, అది గోడకు ఇదివరకు మనం కొట్టిన బంతే మళ్ళీ వెనక్కి తిరిగి మనకు తగిలిందనమాట. చేసిన కర్మము చెడని పదార్థము అంటారు కదా. అందువల్ల ప్రహ్లాదుడు ఏ పాపము చేయలేదు కాబట్టి ఏ గాయము కాగలిగే అవకాశం లేదు. అందుకని అతడు పాపరహితుడు కాబట్టి అతన్ని రూపుమాపడం సాధ్యం కాదు అనే అద్భుత సత్యాన్ని కథ చెబుతూనే సందేశాన్ని ఇవ్వడం పోతన్న గారి ప్రత్యేకత, భాగవతంలోని విశిష్టత కూడా అది.
కోరలూయలలైకనంబడు కోరలూయలలైకనంబడు గోర్లు కేళికి నిక్కలై. ఇక్క అంటే అచ్చ తెలుగు పదం నివాసం అని. ఆయనకు ఆడుకోవడానికి నరసింహస్వామి గోర్లు ఆడుకునే స్థలంలా కనిపిస్తున్నాయి. ఆయన కోరలు ఎలా ఉన్నాయంటే దాన్ని పట్టుకుని ఊయలూగాలనేటువంటి ఆహ్లాదం కలుగుతుంది ప్రహ్లాదుడికి. కోరలూయలలైకనంబడు గోర్లు కేళికి నిక్కలై అని మొదటి పాదం.
మీ గురువు పాలపర్తి వారు ఆనందపడతారు.
మొత్తం అచ్చ తెలుగులో వచ్చింది. కోరలూయలలైకనంబడు గోర్లు కే గోర్లు నాటకు నిక్కలై అంటే ఇంకా సరిపోతుంది పూర్తిగా.
వారు ఆనందపడతారు.
గోర్లు నాటకు నిక్కలై.
చాలా బాగుంది. పాదాలలో ఏ ఏ స్థానాలలో ఏ ఏ అక్షరాలు ఉండాలో నాలుగు అక్షరాలు వారు నిర్దేశిస్తారు. ఆ పాదాల్లో ఆ ఆ స్థానంలో ఆ అక్షరం వచ్చేట్టుగా వారు కోరిన అంశం మీద వారు కోరిన ఛందస్సులో వీరు పద్యం చెప్పాలి. అది న్యస్తాక్షరి. ఆ అక్షరం నిర్వహిస్తున్నవారు చిత్రకవి సమ్రాట్. చిత్రకవిత్వం, బంధకవిత్వం ఏనాడో కొంతమంది పండితులు పోటీ కోసం రాసినవి. వాటిని రసవత్తరంగా కూడా రాయొచ్చు, ఈ కాలంలో కూడా రాయొచ్చు అని నిరూపిస్తూ ఎన్నో శతకాలు రచించిన వారు, పలకరిస్తే పద్యం చెప్పగల ప్రతిభావంతులు శ్రీ రామకృష్ణారావు గారు. వారు న్యస్తాక్షరి అంశాన్ని నిర్వహిస్తున్నారు.
పలకరిస్తే శతకమే.
ఓం శ్రీమాత్రే నమః. ఇది అపర్ణ అనే పేరుతో ఉన్నటువంటి నివాస స్థలం కాబట్టి మీరందరూ అపర్ణలు బాగా భావిస్తూ సోదర సోదరీ మణులు సుందర భావ సమృద్ధులౌ మిమున్ మీ దయ నాపై నిలిపి మీకడనే నుడువంగనున్న నా వాదన మందు దోషములు వచ్చిన మీరవి ఒప్పులట్లుగా మోదముతోడగాంచుడని మున్మును భక్తిగా మీకు మృక్కెదన్.
చాలా బాగుంది.
శ్రీం నిత్యంబు మనంబునంగొలుచు ధీ శ్రీమంతుడౌ సాహితున్. శ్రీనిత్యంబు మనంబునంగొలుచు ధీ శ్రీమంతుడౌ సాహితున్ మన్నింపంబడు పండితుల్ నుతిగ ప్రేమన్ వెల్గ దీవించుతన్. నన్నున్ ధన్యుని చేయునట్టి గనుడౌ జ్ఞానాబ్ది అయినట్టి, నన్నున్ ధన్యుని చేయునట్టి గనుడౌ జ్ఞానాబ్ది అయినట్టి శ్రీమన్నారాయణ గొల్చదన్ జయములన్ మాకున్ ప్రసాదింపగన్. శ్రీమన్నారాయణ గొలిచదన్ జయములన్ ప్రకాశింపగన్. ఇతడు అవధాని యొక్క చెప్పారు, సామాన్యుడు కాదు, అసామాన్యుడు. ఎంత గొప్పవాడు అంటే చాలా వాంగ్నైపుణ్యం ఉన్నవాడు. అంత వాంగ్నైపుణ్యం ఉండే నువ్వు వాంగ్నైపుణి అనేటువంటి అక్షరాల్ని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో
అదండి అసలు కథ.
అది అద్భుతం.
ఆ తెలియక అనుకుంటాం కానీ పొగడ్తలన్నీ అగడ్తలే.
ఒకటి రెండు మూడు నాలుగు పా నాలుగు పాదాల్లో శార్దూలంలో వా అనేటువంటి అక్షరం పదమూడో అక్షరం ఒకటో పాదంలో, నై రెండవ పాదంలో రెండవ అక్షరం
అది నై అనలే అనడానికి వీలు లేకుండా రెండో రెండో దాంట్లో పెట్టారనమాట.
నై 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 వాంగ్నైపుణి నై అన్నది
నై అనకుండా నై, ఆ, వాంగ్ వాంగ్ నైపుణ్యం. ఇంగా కకారంలో క- కవర్గలో చివరి అక్షరం ఇంగా, దాని కింద నా వాంగ్ నా ఆ, నై
నై పు అన్నది మూడవ పాదంలో తొమ్మిదవ అక్షరం, మూడవ పాదంలో తొమ్మిదవ అక్షరం. నీ అన్నది నాలుగవ పాదంలో పదకొండవ అక్షరం.
అని తీసుకుంటాను.
నీ నమస్కారం అద్భుతం నిజంగా. ఎందుకంటే నీ నీ గౌరవం పెంచింది అలా చెప్పడం వల్ల.
అని ఒక పేరుంది, పేరుకే భాగ్యనగరం. కానీ ఇక్కడ ఉన్న మన ఇవి చూస్తే, మన డిష్ పేటలు చూస్తే మియాపూర్, కొండాపూర్, అన్నీ ఇలా పూర్లు ఉన్నాయి. ఏమిటిది మాకు?
అందుకనే అమీర్పేట్ కూడా ఉంది.
ఇంకో వంక దత్తపదిలో చెదురుమదురుగా అనిపించే పదాలకు ఒక క్రమాన్ని కూర్చి పద్యంలో నిబంధిస్తూ వర్ణనాంశంలో మనోహరమైన భావాన్ని మనస్సులో ఆలోచిస్తూ ఇప్పుడు న్యస్తాక్షరిలో ఈ నాలుగు అక్షరాలు వారు నిర్దేశించిన స్థానాలలో నాలుగు పాదాలలో ఆ అక్షరాలు నిబంధిస్తూ మరి అవధానుల యొక్క దివ్య వైభవం, అవధానుల కవితా వైభవాన్ని వర్ణించమన్నారు. చాలా మంచి అంశం ఇచ్చారు. అవధాని గారు ప్రారంభిస్తున్నారు.
వాంగ్నిర్మాణము వాంగ్నిర్మాణము ధారణాపటిమ సంవాద ప్రవీణత్వమున్. మొదటి పాదం వాంగ్నిర్మాణము ధారణాపటిమ సంవాద ప్రవీణత్వమున్. అవధానికి ముఖ్యం ధార. ధార వాంగ్నిర్మాణం చేత వస్తుంది. ధారణ తర్వాత ధోరణి అంటే వారు ఎలా ఏ విధంగా ప్రవర్తిస్తారు అంటే సంవాదం ఏ విధంగా చేస్తారని. అంటే మనకి నాలుగు ధకారాలు చెప్పారు అవధానానికి, అవధానికి ఉండాల్సింది పంచధకారాలను కూడా చెప్పారు. ధార, ధారణ, ధోరణి, ధైర్యము, ధిషణ అని చెప్పి. అయితే వాటిని చెప్పుకుంటూ వాంగ్నిర్మాణము ధారణాపటిమ సంవాద ప్రవీణత్వమున్ మొదటి పాదం ఆశు.
మొదటి పాదంలో పదమూడవ అక్షరం వా ఉండాలన్నారు.
అయ్యా
సంవాద ప్రవీణత్వము అన్న చోట వా అనే అక్షరాన్ని నిబంధించారు. వాంగ్ నిర్మాణము, ధారణాపటిమ, సంవాద ప్రవీణత్వములతో ప్రారంభమవుతుంది అవధానం అని వారు చెప్తున్నారు. అవధానం అవధానం చేసే వ్యక్తి అవధాని ఈ ఇవి ఆధారంగా విజయాన్ని సాధిస్తారు అనే అంశాన్ని ప్రతిపాదిస్తూ ప్రారంభించారు. తరువాతి అంశం
ఎవరైనా రాసుకుంటే పదమూడో అక్షరం సంవాదలో వా వచ్చింది. తర్వాత రెండో పాదంలో రెండో అక్షరం నై, మూడో పాదంలో తొమ్మిదో అక్షరం పు, నాలుగో పాదంలో పదకొండో అక్షరం ని. ఈ విధంగా
వినపడుతుంది.
వినిపిస్తుంది.
అప్పుడు వారు ఒక అంశం ఇస్తారు. ఆ అంశం మీద పద్యం చెబుతారు. నాలుగు పాదాలు వెంటనే చెప్పేస్తారు, క్రమం ఉండదు.
కొంచెం వివరణతో మొదలు పెడదాం. అయ్యా, ఇప్పటిదాకా చాలా బిగిగా జరిగిన అవధానం కొంచెం జిగిని ఏర్పాటు చేద్దాం. జిగేలు రాణి పిలుద్దాం. మేము కవులం కాము, కథా వైచిత్ర్యతో మెప్పించే కథకులము కాము. కరకరమని పెసరట్టు తింటూ రాకెట్టుని చేసే కరికట్టు విద్య తెలిసిన నికాయంలోని ఒక కాయాన్ని నేను. అయ్యా, ఇప్పుడు నేను ఇస్తున్న వస్తువు శృంగార హాస్య స్ఫోరకమవుగాక. అవధాన పుంభావ సరస్వతియు ప్రేక్షక రూప సరస్వతియు మెచ్చుగాక. చిన్న మాది ఈడనే నాలుగు యోజనాల దూరం. మా ఊరిని సుఖగ్రామం అని సాంప్రదాయకులు, చిలకలయూరు అని ఆధునికులు, చిల్కూరు అని అత్యాధునికులు.
పదమృచాం ధామయజుషాం లయః ప్రత్యూహానాం లహరి వితతిర్బోధజలధేః కథాదర్పక్షుభ్యత్కథకకుల కోలాహలభవం హరత్వంతర్ధ్వాంతం హయవదన హేషాహలహలహ.
నిషిద్ధాక్షరి కుచేలోపాఖ్యానాన్ని అడిగారు. ఇచ్చెన్ శ్రీలన్ నెయ్యపుటిచ్చన్ తీర్చెన్ కరీంద్ర భృన్మేనతతోన్ అచ్చెరువా హరిచూపుల పచ్చగ మారొదొకు బీడు పడుధరయైనన్. నిషిద్ధాక్షరి. సమస్య. నన్నయగారముందుగతి నాట్యము చేసె జనమ్ము మెచ్చగన్ తిన్నగనాంధ్ర భాష దశ దిక్కుల నిల్పిన దివ్యసేముషీమన్ నరరూప శారద సమస్త కవిత్వ రహస్య విజ్ఞతా సన్నిధి పల్కు మువ్వలను శాస్త్రపు ముద్రలు చూపి హేలగా నన్నయ్య గారముందుగతి నాట్యము చేసె జగంబు జనమ్ము మెచ్చగన్. యద పొద రొద సొద నాలుగు పదాలిచ్చి సాంకేతిక విషయాల గురించి తెలియజేయమని చెప్పారు. ప్రాతిక దేశమున్నిలుపు పద్ధతి నాయే తరింపజేయ సాంకేతిక విద్య ఇంపొదవ ఇంపొదవ కృత్రి కృత్రిమ మేధగ రూపుదాల్చె సంపాతియన్న తీరో దడిమాపెను కృత్రిమ సత్యవేషమై జాతికి ఆసో జాతికి నిద్ది ఆసో దమసత్వ విహీనతయున్న త్రాసమో. దత్తపదం. వర్ణన. అంత ఉగ్ర నారసింహమూర్తి ప్రహ్లాద వరదో దేవో యో నృసింహ పరోహరి అన్నట్టు ప్రహ్లాదుడికి ఎలా కనిపించాడు అన్న విషయంలో కోరలూయలలైకనంబడు గోర్లు కేళికి నిక్కలై కోరలూయలలైకనంబడు గోర్లు కేళికి నిక్కలై క్రూరహంతక దృక్చయమ్ములు కూర్మి చూపుచునుండగన్ తారకంబగు మంత్రమొక్కట తారసిల్లుచునుండినన్ నారసింహము బాలమూర్తిక నారతమ్ము శుభమ్మగున్. తర్వాత మొదటి పాదం మొదటి అక్షరం అది మూడో పాదం చివరిలో ఉండగన్ అని చెప్పాను, అది ఉండినన్ అని చెప్పాను, ఉండగన్. ఇక్కడ మొదటి పాదం మొదటి అక్ష మొదటి పాదం పదమూడో అక్షరం వా, రెండవ పాదం రెండవ అక్షరం నై, వాంగ్ నైలో ఇంగా దాని కింద నా దానికి ఐత్వం వాంగ్ నై. మూడవ పాదం తొమ్మిదో అక్షరం పు, నాలుగవ పాదం పద పదకొండవ అక్షరం ణి. అవధ పూర్వావధానుల ప్రజ్ఞావైభవాన్ని తెలియజేయమని చెప్పారు. వాంగ్నిర్మాణము ధారణాపటిమ సంవాద ప్రవీణత్వమున్ ప్రాంగ్నైసర్గిక తత్వవేతృతయు దుర్వారోరు ధైర్యమునున్ దృంగ్నీర్యక్షమ మాధురుల్ పురత ఆతిష్ఠజనుల్ మెచ్చగా వాంగ్నారీపద సంస్థిత ద్యుమణి సంభాసుల్ వధానుల్ మునుల్.
దయచేసి చెప్పలేదు, స్టాండింగ్. Come on, everybody get up. అందరు లేవండి.